Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. ఈ వీడియో నేను చాలా రోజుల క్రితం తీశాను, అంటే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ తీసాను అనమాట. సో అది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదేంటంటే మా అపార్ట్మెంట్లో ఒకళ్ళు బర్త్డే అయింది. సో ఇంతకు ముందు కూడా నేను షేర్ చేశాను కదా, లేడీస్ బర్త్డేలు అయినప్పుడు అందరం కలిసి మనీ కలెక్ట్ చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేయించి ఏదో ఒక గిఫ్ట్ అనేది వాళ్ళకి ఇస్తామన్నమాట. సో దీనికి కొంతమంది ఉంటారు, చాలా మంచిగా ఆర్గనైజ్ చేస్తారు. నేనైతే ఇలాంటి వాటికి ఫస్ట్లో ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు, కానీ ఇప్పుడిప్పుడే అందరితో కలుస్తున్నాను. కొంచెం హ్యాపీగా ఉందన్నమాట అందరితోటి కలిపి మాట్లాడడం, అలాగే అన్నిట్లోని పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ కూడా నేను అలవాటు చేసుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే పెద్దగా ఎక్కువ మందితో కలిసేదాన్ని కాదు, అంటే నాకు కొన్ని బౌండరీస్ ఉంటాయి, సో అది దాటి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు అందరితోటి చక్కగా కలుస్తున్నాను అనమాట. అలా బర్త్డే సెలబ్రేషన్స్ అయ్యాయి. ఆ నెక్స్ట్ డే అనమాట ఇది. సో మార్నింగ్ లేచి చక్కగా ముగ్గు అది వేసేసుకున్నాను. ఆ రోజు యాక్చువల్గా సండే, సండే మార్నింగ్ మా ఇంట్లో ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ ఉండదన్నమాట. లక్కీ ఒకదానికే ఏదైనా చాకోస్ ఇవ్వడం కానీ, లేదా బ్రెడ్ జామ్ కానీ, లేదా బ్రెడ్ చాక్లెట్ సిరప్ ఇలాంటివి ఏవైనా ఇస్తూ ఉంటాను, లేదా ఊతప్పం కానీ దోశ కానీ పోసి ఇస్తాను అన్నమాట. మేమైతే కొంచెం లంచ్ ఒకటే తీసుకుంటాము, ఎర్లీగా తీసుకోవడానికైతే ట్రై చేస్తాము. ఎర్లీగా అంటే ఇంచుమించు వన్ అవుతుందిలేండి. సో సండే వచ్చేసరికి మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాం అన్నమాట. ఇంకా ఇవాళ అయితే లంచ్ తొందరగా చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉంది. సో ఇవాళ గుత్తి వంకాయ కూర ఇంకా టమాటో పులుసు చేద్దామని అనుకుంటున్నాను. ఈ రెండు రెసిపీలు చాలా బాగుంటాయి, ఇంతకు ముందు ఎప్పుడూ షేర్ చేయలేదు, సో ఈ వీడియోలో షేర్ చేస్తాను. టమాటాలు ఎక్కువగా ఉన్నాయి, నాటు టమాటాలు, అవి చాలా పుల్లగా ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. పాడైపోతున్నాయి అని చెప్పి అచ్చంగా టమాటాలు వేసి పులుసు చేద్దామని అనుకున్నాను. సో ఫస్ట్ అయితే దానికి ఏం చేయాలంటే టమాటా ముచ్చుకలన్నీ కోసేసి, అంటే దానికి చిన్న నల్లగా ఉన్నాయి కదా ఫస్ట్లో, అవన్నీ కోసేసి కొంచెం వాటర్లో ఉప్పు పసుపు వేసి మగ్గిచ్చేస్తున్నాను. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మగ్గడానికి టైం పడుతుంది. మగ్గిపోయిన తర్వాత వాటి మీద ఉండే పొట్టు ఉంటుంది కదా, అంటే తొక్క తీసేసి దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ చేస్తాను. దాంతో అయితే పులుసు రెడీ చేస్తాను. ఇంకో పక్క పాలు వచ్చాయి, సో పాలు కాచేసి రెడీ చేసి పెట్టాను. ఇంకా తోడు పెట్టాలన్నమాట. ఈలోగా టమాటాలను అయితే మగ్గిస్తున్నాను. అలాగే దీంతో పాటుగా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను ర్యాండమ్గా. యాక్చువల్గా ఉగాది వ్లాగ్ కన్నా ముందే ఈ వ్లాగ్ రావాలి, కానీ ఉగాది పండగ వచ్చింది కదా, సో అది ముందు పెట్టేద్దామని చెప్పి ఆ వ్లాగ్ అయితే ముందు పెట్టేశాను.
ఇంకా ఈ పులుసులోకి చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మసాలా అంటే పెద్ద పెద్దగా ఏం కాదు, కొంచెం చిన్న చిన్న ఇంగ్రీడియంట్సే. కొన్ని మిరియాలు వేసాను, ఒక నాలుగు అలా వేసాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసాను అనమాట. మీకు మిరియాలు ఘాటు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఒక ఎనిమిది అలా వేసుకోవచ్చు. కానీ ఆ నాలుగు సరిపోతాయని నాకు అనిపించింది, ఎందుకంటే ఇది సమ్మర్ కాబట్టి అంత ఘాటు బాగోదు కాబట్టి నేను ఎక్కువ వేయలేదు. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఆ రెండు కలిపి కచ్చపచ్చగా దంచేసిన తర్వాత అందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసి కొంచెం దంచి పెట్టాను. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు ఒక్కటే వేసాను. జీలకర్ర ఆల్రెడీ అందులో వేసి క్రష్ చేశాను కదా, అందుకు జీలకర్ర అయితే వేసుకోలేదు. ఆవాలు వేసేసి అందులో ఈ మనం ఏదైతే రెడీ చేసుకుని పెట్టుకున్నామో ఆ పొడి వేసేసుకోవాలి. తర్వాత అది బాగా వేగిన తర్వాత అందులో కరివేపాకు, మిగతా వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్, అలాగే ఆనపకాయ ముక్కలు, తర్వాత ములంకాడలు ఇవన్నీ కూడా వేసాను. ఇష్టం ఉంటే వంకాయ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. అందులో కొంచెం వాటర్ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఈలోగా టమాటాలు అన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా, అవి కొంచెం చల్లారిన తర్వాత వాటి మీద ఉండే స్కిన్ ఉంది కదా, అదంతా కూడా పీల్ చేస్తున్నాను. దాంతో కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు, కాకపోతే పెద్దగా ఆ పీల్ వల్ల ఉపయోగం అయితే ఉండదు కాబట్టి నేను తీసేస్తున్నాను. లాస్ట్ టైం జనవరి ఫస్ట్న పెట్టిన వ్లాగ్లో అయితే ఈ పులుసు రెడీ చేస్తున్నప్పుడే చేయి కాలిందనమాట. వేడిగా ఉండేటప్పుడు మిక్సీ జార్లో వేసేసాను. సో అది కొంచెం బాగా బయటికి తుల్లిపోయి స్కిన్కి అంటుకుపోయింది. అది బాగా గుర్తుండిపోయింది నాకు డిజాస్టర్గా. ఇంకా ఇక్కడైతే వంకాయలు, గుత్తి వంకాయ కూర చేస్తా అన్నాను కదా, అది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను, ఒక నాలుగు ఐదు అంతకన్నా ఎక్కువే వేసినట్టున్నాను. సో వాటిని అయితే ఇలా చాప్ చేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే హ్యాండ్ చాపర్ ఉంటుంది కదా, దాంతో చాప్ చేస్తా, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇందులో వేసేసాను ఫుడ్ ప్రాసెసర్లో. చూసారు కదా, ఫైన్గా చక్కగా అయిపోయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని ఒక బౌల్లోకి అందులో కొంచెం ఉప్పు, పసుపు, తర్వాత కారం, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. పెద్దగా ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదన్నమాట. ఇది చాలా సింపుల్ బేసిక్ ప్రాసెస్, చాలా బాగుంటుంది.
సో వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వంకాయల్ని మనం నాలుగు ముక్కలుగా అంటే గుత్తిపాలంగా కట్ చేసి అందులోకి ఈ మసాలాను అయితే కూరుకోవాలి. అందులోకి స్టఫ్ చేసిన తర్వాత ఆయిల్లో వేసుకుని కొంచెం సేపు మగ్గించాలన్నమాట. ఇంకా ఇక్కడైతే వెజిటబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయి కాబట్టి ఇందులో కొంచెం చింతపండు రసం వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు చాలా పుల్లగా ఉన్నాయి. సో కొంచెమే వేసాను. ఇప్పుడు టమ్ చింతపండు రసం కూడా వేసేసాక కొంచెం సేపు మగ్గిస్తున్నా మళ్ళీ వాటర్ వేసి. ఇంకా చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా మీ అందరికీ తెలిసే తెలిసే ఉంటుంది, కాదు తెలుసు ఆల్మోస్ట్, కానీ ఎవరికైనా తెలియదేమో అని షేర్ చేస్తున్నా. సో ఆ విధంగా కట్ చేసుకుని అందులోకి మనం రెడీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే అదే ఆనియన్ స్టఫ్ని అయితే అందులోకి స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. కొన్నిటికి అల్యూమినియం కుక్కరే బాగుంటుంది నిజంగా చెప్పాలంటే, ఎస్ వాడకూడదు తెలుసు, కానీ కొన్నిటికి బాటమ్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. దలసరిగా ఉండడం వలన అందులో బాగా వస్తాయి మూకుడు కన్నా కూడా. సో అది నేను ప్రిఫర్ చేస్తాను ఎప్పుడు ఈ కర్రీ చేసినప్పుడు. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఆ తర్వాత నేను మిగతా ఆనియన్ పేస్ట్ కూడా అందులో యాడ్ చేసేసాను. అంటే గ్రేవీలా పనికొస్తుంది అనమాట మనకి. అలాగే ఈ కుక్కర్ పెట్టాను కదా, దీని మీద కొంచెం మూత పెట్టి మగ్గిస్తాను. మామూలుగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ పెడితే మాత్రం కూర టేస్ట్ అంత బాగోదన్నమాట, మెత్తగా అయిపోతుంది. సో అలా ఉండే కన్నా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా ఇది వేయిస్తూ ఉంటే నిజంగా. ఈ మధ్యన చాలా ఎండలు ఉన్నాయి కదా, భయంకరంగా ఉంటున్నాయి. ఈ టూ త్రీ డేస్ అయితే కొంచెం బాగా చల్లపడింది వాతావరణం అంతా కూడా కొంచెం కూల్ అయింది ఉగాది నుంచి అనుకుంటా. అంతకు ముందు అయితే ఎండలు చాలా భయంకరంగా ఉండేవి, నేను అస్సలు తట్టుకోలేకపోయాను అసలు ఆ వేడికి. బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోయి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడైతే ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ స్టఫ్, దాన్ని యాడ్ చేసేసాను. అందులో ఇంకొంచెం వాటర్ కూడా వేసాను, మరీ మాడిపోకుండా ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే లో ఫ్లేమ్ లో ఫ్లేమ్ కాదు, అలానే హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. కరివేపాకు వేసుకుంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ టమాటాలన్నీ చక్కగా బాగా చల్లారిపోయాయి అనమాట. ఈసారి అయితే బాగా చూసుకున్నాను చల్లారిందా లేదా అని. ఇప్పుడు దాన్ని ఫైన్ పేస్ట్ చేసేసుకుని ఈ పులుసులోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంకొంచెం వాటర్ని కూడా మన కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం మెంతి పొడిని యాడ్ చేస్తున్నాను. ఇది కారం అన్ ఇది కారంలేండి, ఒక హా హాఫ్ టీ స్పూన్ అలా కారం వేసుకున్నాను. ఇది వచ్చేసి మెంతిపిండి. మెంతిపిండి అంటే అచ్చంగా చేసిన మెంతిపిండి కాదు, అంటే మెంతులు వేయించి డ్రై రోస్ట్ చేసి దాన్ని పొడి చేస్తారు కదా, ఆ మెంతిపిండి కాదు. మెంతులు ఒక స్పూను, అలాగే ధనియాలు ఒక కప్పు, శనగపప్పు ఒక హాఫ్ కప్పు, మినపప్పు ఒక హాఫ్ కప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి జీలకర్ర కూడా వేసి బాగా వేయించి దాన్ని పొడి చేసి పక్కన పెట్టుకుంటాము. ఎప్పుడైనా కూరల్లో దొండకాయ మెంతి కానీ వంకాయ మెంతి కానీ ఇలాంటి వాటికి ఈజీగా అయిపోతుంది అనమాట, కూర పొడిలా ఉంటుంది. మాకు ఇది చాలా అలవాటుగా ఇంట్లో చేసుకుంటాం రెగ్యులర్గా. ఇది ఖచ్చితంగా మా ఇళ్ళల్లో ఉంటుందన్నమాట. నువ్వుల పొడి ఒకటి, మెంతి పొడి ఒకటి, సో ఇది ఖచ్చితంగా ఉండాలి చేకాపుకి. ఇంకా కొంచెం పొడినైతే కప్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసేసి పులుసులో అయితే యాడ్ చేశాను. ఇంకొంచెం సేపు మగ్గించుకుంటే పులుసు అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే వంకాయలు కూడా ఆల్మోస్ట్ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం అనుకుంటే కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకోవచ్చు పులుసులో, కొంచెం ఘాటుగా ఉండి ఇది మనకి గొంతు నొప్పి వచ్చినప్పుడు కానీ లేదా జలుబు చేసినప్పుడు కానీ చాలా బాగుంటుంది అనమాట, నోటికి చాలా హితవుగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా దీనికైతే పోపు వేస్తున్నాను. పోపు వేసుకోకపోతే ఇంకా పులుసు అనేది బాగోదన్నమాట, ఫైనల్ టచ్ ఇది. సో దీంట్లో కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ ఒకటి రెండు నచ్చితే మీరు చీల్చి వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు వేసేసుకుని పోపంతా మగ్గిపోయిన తర్వాత మనం పులుసులో యాడ్ చేసుకోవడమే. ఇందాక నేను ఫస్ట్ గిన్నెలో ఆయిల్ వేసిన తర్వాత అందులో అయితే ఆవాలు వేయలేనట్టున్నాను, పోపు తర్వాత లాస్ట్లో వేద్దామని చెప్పి. ఇంకా రెండు డిషెస్ కూడా చక్కగా ఫినిష్ అయిపోయాయి. గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఒక్క కూర ఉంటే సరిపోతుంది, అన్నం మొత్తం చక్కగా లాగించేస్తాము బాగా ఆకలేసినప్పుడు. ఇంకా ఫైనల్గా టమాటా పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇది బయట అయితే చక్కగా రెడ్ కలర్లో కనిపిస్తుంది, వీడియోలో మాత్రం ఎల్లోగా కనిపిస్తుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లక్కీ అసలు ఫస్ట్ బాగా ఎంజాయ్ చేసింది అనమాట ఈ రెండు రెసిపీస్ని కూడా. ఇంకా తొందర తొందరగా భోజనం చేసేసి బయటికి వెళ్ళాము. బయటికి మాదాపూర్ సైడ్ కొంచెం పని ఉందన్నమాట, సో అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళి వచ్చేటప్పటికి నైట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి నాకు హెల్త్ ఇష్యూ స్టార్ట్ అయింది. ఆ రోజు ఎండలో ప్రయాణం చేయడం వలన ఏమో తెలియదు కానీ హెల్త్ మొత్తం బాగా డిస్టర్బ్ అయిపోయింది. ఒక్కసారిగా బాడీ మొత్తం డీహైడ్రేట్ అయిపోయి బీపీ డౌన్ అయిపోయింది అనమాట.
మా వారు లక్కీ చాలా భయపడ్డారు. ఆ నెక్స్ట్ డే వచ్చేసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. హాస్పిటల్కి తీసుకువెళ్ళి సెలైన్ అది ఎక్కించారు. ఒక టూ బాటిల్స్ అలా ఎక్కాయి. ఆ తర్వాత నేను ఇంచుమించుగా ఫిఫ్టీన్ డేస్ పాటు రెస్ట్ తీసుకున్నాను. అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చారు. చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట. అంత డిహైడ్రేట్ అయిపోవడం ఇదే నాకు ఫస్ట్ టైము. ఎందుకో తెలియదు, ఆ రోజు చాలా ఎండగా ఉంది. మొన్నటి వరకు కూడా చాలా ఎండగా ఉంది. ఉగాది తర్వాత నుంచి కొంచెం హైదరాబాద్లో చల్లబడినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా వస్తూ వస్తూ లక్కీకి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలంటే అవి తీస్తున్నాము. సో ఆయన అక్కడ లక్కీని ఎలా నించోవాలి ఏంటి అనేది అవన్నీ చెప్తున్నారనమాట. ఇక్కడ ఈ పని అంతా అయిపోయిన తర్వాత కరాచీ బేకరీకి వెళ్ళి తనకి ఉస్మానియా బిస్కెట్స్ కావాలంటే సో అవి తీసుకున్నాము. ఇవి ఎక్కువగా తినకూడదు, ఖచ్చితంగా ఇందులో మైదా ఉంటుంది కాబట్టి, కాకపోతే అప్పుడప్పుడు పర్వాలేదు. సో కరాచీ బేకరీ అనగానే మనకు కొంచెం క్వాలిటీ బాగుంటుంది అని ఒక ఇది వస్తుంది కదా, సో అందుకు అక్కడ బిస్కెట్స్ అలాగే డోనట్స్ అవి ఏవో ఉంటే తీసుకున్నాము. ఇది నేను చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను, ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. సో ఒక్క రోజంతా కూడా హాస్పిటల్లో ఉన్నాము ఇంచుమించుగా. ఇది నా పరిస్థితి. బట్ నేనైతే తమ్నైల్లో ఏం పెట్టట్లేదు, ఎందుకు ఇన్ని రోజు నేను వీడియోస్ చేయట్లేదు, దానికి కారణం ఏంటి అని చెప్పి జస్ట్ నార్మల్గా నేను మీతో షేర్ చేసుకోవాలనిపించి ఆ చిన్న క్లిప్ని అయితే షేర్ చేశాను. సో లక్కీ అయితే చాలా భయపడిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అమ్మ వాళ్ళకి తత్కాల్లో టికెట్స్ బుక్ చేసాము. సో అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా చాలా ఎండగా ఉంది, పాప నాన్న అయితే రాలేకపోయారు. నాన్నకి కొంచెం ముడికి ప్రాబ్లం ఉందన్నమాట. సో ఎక్కువసేపు ఎక్కడైనా కూర్చున్నా అలాగే నించున్నా కూడా బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. బట్ నా కోసం పాపం వచ్చారు. ఎక్కువ ప్రయాణాలు అవన్నీ చేయలేరనమాట మా నాన్నగారు. సో ఈ విషయం తెలియగానే వెంటనే బుక్ చేసేయమన్నారు, వెంటనే వచ్చేసారు. ఇంకా నాన్నగారు అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఇల్లు చూడడం, ఇప్పటి వరకు రాలేదు గృహప్రవేశం అయిపోయిన తర్వాత. సో అందుకు అన్నీ చూపిస్తున్నా అనమాట. ఇంకా వచ్చిన తర్వాత నుంచి అమ్మ నాకు ఒక్క పని కూడా చేయించలేదు, మొత్తం అమ్మే చేసి అన్నీ చక్కగా నన్ను చూసుకుంది. నిజంగా మా అమ్మగారు రాకపోతే నేనేమైపోయేదాన్నో తెలీదు. సో ఇంకా ఇక్కడైతే సెకండ్ బెడ్రూమ్లో ఏసీ పెట్టిస్తున్నాము. ఇంతకుముందు ఒక మెయిన్ బెడ్రూమ్లోనే ఉండేదన్నమాట ఏసీ. బట్ ఇప్పుడు సమ్మర్ చాలా ఎక్కువ ఉంది. ఇంట్లో అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు వచ్చినా అమ్మ నాన్న వాళ్ళు వచ్చినా ఇంకా ఆ రూమ్లోనే పడుకుంటారు కాబట్టి ఎక్స్ట్రా ఏసీ ఖచ్చితంగా ఉండాలని చెప్పి వోల్టాస్ ఏసీ అయితే పెట్టించేసాము.
ఉన్న వాటి అన్నింటిలోకి అంటే శాంసంగ్ వాడాం, ఎల్జీ వాడాం, కానీ వోల్టాస్ కొంచెం బెటర్గా ఉంది అనిపించింది, అందుకే అది తీసుకున్నాం. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, రాజు my sweet హోమ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం, బాయ్ బాయ్.